చూస్తున్నారు ఇక్కడ బాగానే చూస్తున్నారు ఏం ప్రాబ్లమ్స్ అవుతున్నావు ఏం కాదు అన్నీ బాగా అవుతాయి నార్మల్గా ఉంటావు డాక్టర్స్ అన్నీ చెప్పాను అందరూ జాగ్రత్త చూస్తున్నారు నిన్ను బాగానే చూస్తున్నారా ధర దురదృష్టంగా ధైర్యంగా అవుతుంది ధైర్యవసం నాకు ఏం ప్రమాదం లేదు సమీక్షారు బాగోయ్యే వరకు నేను సమ్మె చేస్తాను నాకైనా ఖర్చు కావాలి సరేనా ధైర్యంగా ఉంటుంది ధైర్యంగా ఉండాలి మీకు కావాల్సిన మీరు చేపిస్తాను ఎంతైనా ఖర్చు పెడతాం ఏం భయపడతాం ఏం కాదు బాగున్నావు ఈ ధైర్యం నువ్వు ఒకేసారి ఆలోచించు నువ్వు రికవర్ అవుతున్నావు అంతే రోజులు అంతే మళ్ళా మామూలు అయి బయట టీవీ మళ్ళా పనిచేస్తుంది ధైర్యంగా ధైర్యంగా ఉండవు నీకు ఏం కాదు అన్నీ చేస్తాం ఏసి మళ్ళా చేస్తున్నా చాలా చేస్తా ధైర్యంగా ఎంత ఖర్చుగా పెడతాం ధైర్యంగా ఉంటే ఏం కాదు అందరం ఎందుకు పంపిస్తాం ಅಲ್ಲಿ ಟ್ರೀಟ್ ಮುಂದೈರ್ಯ ಎರಡಪಡೋದು ಜರಿಗಂದ್ರೆ ಬಾಧಪ ಜರಿಗೂ ದರದೃಷ್ಟು ದಾಖಲೆ ಅಂತರ ಅಂತ लाइक शेयर एंड सब्सक्राइब टू राजनीति चैनल